మన ప్రభువును మన రక్షకుడునైనా ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారని, అలాగే మీ కుటుంబములన్నీ కూడా బాగుండాలని కూడా నేను అనుదినం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ఎప్పట్లాగానే యొక్క వాక్య సందేశాన్ని విందురు కానీ, ఆత్మీయంగా బలపడుదురు కానీ. అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయములో మొదటి వచనం చూస్తే, వారు అంపిపోలి అపోలోనియా పట్టణముల మీదుగా వెళ్ళి థెస్సలోనికకు వచ్చిరి. అక్కడ యూదుల సమాజ మందిరము ఒకటి ఉండెను. కనుక పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి, క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేచుట ఆవశ్యకమనియు, నేను మీకు ప్రచురం చేయు యేసే క్రీస్తు ఉన్నాడనియు లేఖనముల నుండి దృష్టాంతములెత్తి విప్పి చెప్పుచు వారితో మూడు విశ్రాంతి దినములు తర్కించుచుండెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తలుడైనటువంటి పౌలు అలాగే ఆయన దగ్గర ఉన్నటువంటి స్నేహితులందరూ కూడా సువార్త ప్రకటించడానికి వెళుతున్నప్పుడు ఒక సమాజ మందిరం కనపడింది. ఆ సమాజ మందిరం దగ్గరికి వెళ్ళిన తర్వాత పౌలు గారు తన వాడుక చొప్పున, అంటే ఆయనకు అలవాటు అన్నమాట, చక్కగా ఆ ఉన్నటువంటి వ్యక్తులకు ఎట్లా చెప్పాలో మనం పౌలు గారి దగ్గర చక్కగా నేర్చుకోవచ్చు. ఆ యొక్క పౌలు చెప్పినటువంటి విధి విధానాలు మనం చూస్తే ఊరకనే సువార్తను అవతల వారికి అర్థమయ్యేలాగా చెప్పడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ఏం చెప్పాడు అనంటే, క్రీస్తు శ్రమపడి మృతుల నుండి లేచుట ఆవశ్యకమనియు, నేను మీకు ప్రచురం చేయు యేసే క్రీస్తు అయి ఉన్నాడనియు లేఖనముల నుండి దృష్టాంతములు ఎత్తి విప్పి చెప్పుచు వారితో మూడు విశ్రాంతి దినములు తర్కించుండు. అంటే పౌలు గారు ఆయనకున్నటువంటి నైపుణ్యత ఏంటంటే, చక్కగా లేఖనముల్లో ఆ యేసును గురించినటువంటి రాయబడిన లేఖనములన్నీ కూడా ఎత్తి విప్పి చెప్పుచు దానిని గురించిన పూర్తి వివరణ అవతల వారికి ఇస్తూ ఉండేవాడు. ఇస్తూ ఉన్నప్పుడు అవతల వారికి కూడా అర్థమయ్యే రీతిలో చక్కగా నిదానంగా బోధిస్తూ ఉండేవాడు. మూడు విశ్రాంతి దినములు అంటే మూడు వారాలు కూడా దేవుని యొక్క వాక్యమును ప్రకటించుచు వాళ్ళకి బోరు కొట్టించకుండా చక్కగా ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పించి ముగించి మరలా ప్రార్థన చేసి మరలా ఆ తదుపరి ఉన్నటువంటి భాగాన్ని చెప్పడానికి, అలాగే అవతల వారు విన్నటువంటి వాళ్ళందరూ కూడా పౌలు గారు ఏదో ఆసక్తికరమైన బోధ చేస్తున్నారని చెప్పి వాళ్ళు కూడా హుటాహుటిన సంఘానికి రావటం, ఇవన్నీ కూడా చక్కగా క్రమం ప్రకారంగా జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తర్వాత ఏం జరిగిందంటే వారందరూ కూడా చాలామంది విశ్వసించినట్టుగా కింద లేఖనాల్లో కనబడుతుంది. సో నేను ఈ లేఖనాలు చదివినప్పుడు అసలు సువార్త ప్రకటించే విధి విధానం పౌలు గారి దగ్గర నేర్చుకోవాలి అని నాకు అనిపిస్తూ ఉంది. అంటే ఈ రోజుల్లో సువార్త అనేది ఎట్లా ఉంది అని అంటే, ఇది నాకు ఉన్నటువంటి పర్సనల్ అభిప్రాయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోండి మీ పాపములు క్షమించబడతాయి అనేది మనకు తెలుసు ఆ కంటెంటు.
అన్ని జనులకు ఆ కంటెంట్ తెలీదు, ఏదో పిచ్చివారిగా వెర్రివారిగా మనం కనబడతా ఉంటాం. అలాగే బోర్డులు పట్టుకొని ఏసే రక్షకుడు, ప్రతి మీ పాపం నుండి ఆయన రక్తం విమోచించును అనేది మనకు తెలుసు, కానీ వాళ్ళకు తెలియదు. ఇంకా చాలా ఉన్నాయి నేను యూట్యూబ్లో చూస్తూ ఉన్నప్పుడు. అట్లాంటి సువార్త ప్రయోజనకరము కాదని, మరి ఎటువంటి సువార్త అంటే ఒక్క వ్యక్తితో అయినా పర్సనల్గా కొంచెం సన్నిహితంగా వాళ్ళతో మెలిగి వారికి అర్థమయ్యే రీతిలో వాక్యమును చెప్పగల నైపుణ్యత సంపాదించాలని, ఆ రాయబడినటువంటి ఆ యేసుని గురించి ముందుగానే రాయబడిన లేఖనాలన్నీ కూడా కొంతవరకు మీకు కూడా అవగాహన కలిగి ఉండి ఆ లేఖనములు విప్పి చక్కగా వారికి అర్థమయ్యే రీతిలో చెప్పగలిగితే ఆ ఒక్కరోజు ఒక్కడికి చెప్పినా వాడు రక్షించబడతాడని ఈ లేఖనాలను బట్టి నాకు అర్థమవుతా ఉంది. పౌలు గట్టి గట్టిగా అరవలేదు, పౌలు బోర్డులు పట్టుకుని తిరగలేదు, పౌలు ఎట్లా పడితే అట్లా చేయలేదు. సువార్త అనేది ఎలా చేశాడంటే, నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె వేశాను, అపోలో వచ్చి నీళ్లు పోసాడని చెప్పి ఒక మాటలు కనబడుతూ ఉంటాయి తర్వాత. అంటే ఆయనకు సువార్త ప్రకటించడం అంటే చాలా ఇష్టము, నైపుణ్యత నేర్చుకున్నాడు. అంటే ఒక వ్యక్తి వచ్చినప్పుడు అతనికి బోరు కలిగించకుండా అతనికి అర్థమయ్యే రీతిలో చెప్పాలి అనుకొని నిర్ణయం తీసుకొని తన వాడుక అయిపోయింది అది. ఈరోజు మనం కూడా అలాగే అవ్వాలి. సువార్త అనేది ఎప్పుడు కూడా ఈరోజు వెళ్ళాము, పాంప్లెట్లు పంచిపెట్టాము, నేను దాన్ని తప్పుగా అనట్లేదు, మీరు గమనించండి, మంచిదే. కానీ దానివల్ల మీకు ఎక్కువ ప్రయోజనం కలగదని, ఒక వ్యక్తితో ఒక గంట సేపు కూర్చున్నా తర్వాత ఇంకొక గంట సేపు, ఆ తర్వాత రోజు అలాగ మూడు విశ్రాంతి దినములు పౌలు వాళ్ళతో సంభాషించిన తర్వాత ఆ తర్వాత రిజల్ట్ బాగా వచ్చింది, వాళ్ళందరూ కూడా విశ్వసించారు. సో సువార్త అనేది ఒక రోజుతో అయిపోయేది కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా సువార్త ప్రకటించినప్పుడు దినాల్లో ఒక్కరోజుగా రక్షింపబడిన వాళ్ళేం కాదు. బాప్తిస్మిచ్చి యోహాను ప్రకటించినప్పుడు కూడా ఒక్కరోజు రక్షింపబడిన వాళ్ళేం కాదు. అనేక దినములు వారు యోహాను వెంట తిరిగారు, ప్రభు వెంట తిరిగారు. అంత తర్వాత అంతా కూడా వాళ్ళకి నమ్మశక్యంగా అనిపించింది. ఆ తర్వాత వారు విశ్వసించారు. కాబట్టి నేను ఆయన సేవకుడిగా చెప్తుంది ఏంటంటే, సువార్త విశ్వాసులైనా సేవకులైనా ఎవరైనా కూడా వాళ్ళందరూ కూడా లేఖనములను కూడా చక్కగా విప్పి చూపించగలిగితే, ఇదిగోండి ఈయన గురించి ముందుగానే రాయబడ్డాయి, ఆ రాయబడిన ప్రకారం ఆయన పలానా పట్టణంలో పుట్టాడు, పలానా పట్టణంలో పెరిగాడు, పలానా శ్రమ పడతాడు, చనిపోతాడు, తిరిగి లెగుస్తాడు అని ఏవేవైతే ఈయన గురించి రాయబడ్డావో అవన్నీ కూడా పౌలు చూపించినట్టుగా మనం కూడా చూపించగలిగితే కనుక ఈజీగా వాళ్ళకు సువార్త ప్రకటించబడుతుందని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఇట్లాంటి వారిగా మనం ముందుకెళ్తే అపోస్తుల కార్యాలను మనకు కనబడతా ఉంటుంది, సువార్త ఎలా చక్కగా ప్రకటించాలి అనేది. ఎక్కడ కూడా కాంట్రవర్సీ మాటలు ఎక్కడ కూడా మాట్లాడలేదు. అలాగే కింద వచనంలో కూడా చూస్తే పదకొండవ వచనంలో, థెస్సలొనీకలో ఉన్న వారికంటే ఘనులై ఉండి గనక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనమును పరిశీలించుచు వచ్చిరి. అందు అందుచేత వారిలో అనేకులు విశ్వసించిరి.
చూడండి, ఈరోజు సువార్త అనేది నిదానంగానే జరగాలి. వెళ్ళాము, వచ్చాము, ఈరోజు కొన్ని ఒక పట్టణం అంతా తిరిగేసామండి, that is not correct. అది రిజల్ట్ రానిది అది. కానీ మీకు మాత్రం సాటిస్ఫాక్షన్ ఉండొచ్చేమో, కాదు కాదు. ఒక వ్యక్తిని మీరు కూర్చోపెట్టి ఒక గంట సేపు కూర్చోబెట్టగలిగి ఆయనకు దేవుని వాక్యం ప్రకటించి అవతల వారిలో ఉన్నటువంటి ఆ యొక్క వాక్యం ప్రకటించిన తర్వాత ఆయన ముఖ కదలికలు గమనించి వచ్చే వారం కూడా వస్తానండి, మీరు ఇంకా చెప్దురు కానీ అనేలాగా మనం చేయగలిగితే ఒక్కరు చేసినా చాలది. ఊరు మొత్తం తిరగాల్సిన అవసరం లేదు, ఊరు మొత్తం డప్పు కొట్టాల్సిన అవసరం లేదు, ఊరు మొత్తం బోటు తిరిగి బోటు పట్టుకొని అది మళ్ళీ యూట్యూబ్లో ఫేస్బుక్లో పెట్టడం అది గొప్ప కాదు అది. కాబట్టి గమనించి పౌలు వలె మనం ఎవరికి సమాధానం చెప్పాలో ఆ ప్రభుకే లెక్క చెప్పాలి కనుక సువార్త అనేది ఈ క్రమం ప్రకారంగా జరిగించగలిగితే అద్భుతమైన రిజల్ట్ చూస్తారని కూడా నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. రాబోతున్న దినాలు నేను కూడా ఇదే లేఖనం ప్రకారం ముందుకు వెళ్ళాలనుకుంటా ఉన్నాను. ఒక వ్యక్తితో ఒక రోజుకి వచ్చిన కూర్చున్నా చాలు, ఆ తర్వాత ఆయనతో సహవాసం చేసుకొని ఆ తర్వాత మూడు విశ్రాంతి దినములు ఎప్పుడు కలిస్తే అప్పుడు ఇంకా నువ్వు ప్రభు గురించి చెప్తే ఒక వ్యక్తిని చర్చిలో తీసుకురావటమే సువార్త, రక్షించబడటమే సువార్త, ఆ బిడ్డ స్థిరపడటమే, అప్పుడే మనకు రిజల్ట్ వస్తుంది తప్ప ఊరకనే ప్రకటించుకోవడం వల్ల ఉపయోగం ఉండదని కూడా ఇది నా అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నాను. లేఖనాలు కూడా అలాగే సెలవిస్తూ ఉన్నాయని కూడా మీరు తెలుసుకొని ఈసారి నుంచి సువార్తను ప్రకటించే విధి విధానంలో మార్పులు చేసుకుంటే తద్వారా గొప్ప రిజల్ట్ని చూస్తారని, తద్వారా దేవుడు కూడా సంతోషపడతాడని నేను ఆయన సేవకుడికి తెలియజేస్తాను. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలయ్యా. విత్తబడినటువంటి మాటలలో అందరి హృదయలో భద్రపరచండి. సువార్తను ఎట్లా ప్రకటించాలి అనంటే లేఖనములను మాత్రమే ఉపయోగించుచు వారికి బోరు కొట్టకుండా వారికి వినగలిగినంతసేపు చెప్పి తర్వాత వారికి వరకు ప్రార్థన చేసి మరలా కలుద్దామని చెప్పి అలాంటి కొంత కొంత రోజులతో సంభాషించి వారితో మాట్లాడి వారి మనసును దేవుని వాక్యం చేత తట్టు తిప్పి సన్నిధి నడిపించాలని, అదే సువార్తని ఆ ఆ పాపి రక్షణ పొందిన తర్వాతే అది పరలోక రాజ్యంలో సంతోషం కలుగుతుందని ఈ నాకు చెప్పబడినటువంటి మాటలన్నింటినీ కూడా వారందరి హృదయాలు భద్రపరిచి కార్యసిద్ధి కలజను ప్రార్థన చేస్తూ మా బిడ్డలందరినీ కూడా, మా వ్యూయర్లందరినీ కూడా, మా సబ్స్క్రైబర్ను ఇంకా చూడవలసిన వాళ్ళందరినీ కూడా దీవించండి, వారి కుటుంబం ఆశీర్వదించండి, వారిని ఆర్థికంగా ఆరోగ్యంగా బలపరచండి. ఇలాంటి ఆత్మీయటువంటి సందేశాలు ఇంకా వినలాగినా వాళ్ళందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తద్వారా దేవుని దీవెనలు పొందుకోవాలని కూడా ఆయన వారందరి కొరకు ప్రార్థన చేస్తూ మహిమ ఘనత ప్రభావాన్ని మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడునైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.